పక్క రాష్ట్ర ప్రభుత్వం విభజన చట్టం ప్రకారం విభజన చట్టంలో ఏముంది అని అంటే ఇరు రాష్ట్రాలలో ఏదైనా ఒక రాష్ట్రానికి మిగులు ఉత్పత్తి మిగులు విద్యుత్ ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉంటే మొట్టమొదట పక్క రాష్ట్రానికే సరఫరా చేయాలని ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము లోటు విద్యుత్తు నుంచి దాదాపుగా ఇరవై వేల మిలియన్ యూనిట్ల అదనపు విద్యుత్తు సామర్థ్యాన్ని సాధించింది. పోయిన సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళతో కొనుగోలు చేస్తున్న దానికంటే తక్కువ ధరకు సరఫరా చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వానికి లేఖ రాసింది. అయినా తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి విద్యుత్ కొనలే, కానీ ప్రైవేట్ వ్యక్తులతో ఇక్కడ కొన్నది ఇతరులతోటి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కొంటే ఒక్క రూపాయి కూడా ఒక్క పైసా కూడా వీళ్ళకి కమిషన్ రాదు. కమిషన్ రాని వ్యాపారం చేయడం ఇక్కడ ఉండే వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కొనకుండా ప్రైవేటు వ్యక్తులతో కొనడమే కాకుండా ఛత్తీస్గఢ్ నుంచి వెయ్యి మెగావాట్లకి ఈరోజు విద్యుత్ కొనుగోలు చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది. నేను అడుగుతున్న విభజన చట్టం ప్రకారం పక్క రాష్ట్రంలో ఉన్న మిగులు విద్యుత్తు మొత్తం తెలంగాణకి సరఫరా చేయడానికి చట్టంలో అవకాశం ఉన్నప్పుడు, అదేవిధంగా విద్యుత్ ప్రవాహ అనే వెబ్సైట్లో కేంద్ర ప్రభుత్వం దగ్గర అందుబాటులో ఉన్న విద్యుత్తును కూడా కేంద్ర ప్రభుత్వం అమ్ముతుంటుంది. మీరు అక్కడి నుంచి కొనకుండా ప్రైవేట్ వ్యక్తులతో కొంటున్నారు. ఇదే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన విద్యుత్ ఉత్పత్తి సంస్థలు ఏవైతున్నాయో వాటి పూర్తి సామర్థ్యాన్ని విద్యుత్తును ఉత్పత్తి చేస్తలేరు. గతంలో ఎనభై నాలుగు శాతం పిఎల్ఎఫ్ పవర్ లోడు దీని మీద ఉత్పత్తి అయితే ప్రభాకర్ రావు గారు, రఘుమారెడ్డి గారు, గోపాలరావు గారు వచ్చినాక అరవై తొమ్మిది శాతానికి పడిపోయింది. అంటే ఖర్చు నూటికి నూరు శాతం అంతే అవుతుంది, కానీ ఉత్పత్తి సామర్థ్యము ఎనభై నాలుగు నుంచి అరవై తొమ్మిది శాతానికి పడిపోయింది. ఇదే కాకుండా మీకు మీ ఉత్పత్తి పోను ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కొనాలి, కానీ మీ ఉత్పత్తిని తగ్గించుకొని రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల ఉత్పత్తి సామర్థ్యాన్ని తగ్గించి ప్రైవేటు వ్యక్తుల దగ్గర కొనుగోలు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే కమిషన్లకు కక్కుర్తిపడి. ఈరోజు మేమేమంటున్నాము అని అంటే కాంగ్రెస్ పార్టీ ఏం డిమాండ్ చేస్తుంది మిమ్మల్ని అంటే, మూడున్నర సంవత్సరాలల్లా మీరు కొనుగోలు చేసిన తాత్కాలికమైన సంవత్సరం వారీగా చేసిన అగ్రిమెంట్లు ఎన్ని, ఏ ఏ సంస్థలతో చేసిండ్రు, అందులో తెలంగాణను వ్యతిరేకించిన ల్యాంకో రాజగోపాల్ లాంటి వాళ్ళు, మీనాక్షి వాళ్ళు, స్పెక్ట్రమ్ వాళ్ళు, ఎవరైతే తెలంగాణను నూటికి నూరు శాతం వ్యతిరేకించిన వాళ్ళ సంస్థల చేసే విద్యుత్ యొక్క ఉత్పత్తిని అత్యధిక ధరలు పెట్టి కొన్నరా లేదా మీరు శ్వేతపత్రం విడుదల చేయాలి. అదేవిధంగా ఈ మూడున్నర సంవత్సరాల రోజువారీగా మీరు ఆన్లైన్లో ఏదైతే కొన్నారో, ఏ ఏ రోజు ఏ ఏ ధర చెల్లించి కొన్నారు, ఆయా సంస్థల వివరాలు చెప్పండి. ఇదే కాకుండా మీరు సంవత్సరం యొక్క ప్రణాళికను అంచనా వేసుకొని కొనుగోలు చేయాల్సింది పోయి ప్రైవేటు సంస్థలను మెప్పించడానికి మీరు అదనంగా ఒప్పందాలు చేసుకోవడం వల్ల ఒక్క సంవత్సరానికే తొమ్మిది వందల యాభై ఏడు కోట్లు ఒక్క యూనిట్ విద్యుత్తును కూడా మీరు వినియోగించకుండా ప్రైవేటు వ్యక్తులకు చెల్లించిన మాట వాస్తవం కాదా? ఇట్లా ఈ మూడు సంవత్సరాలు ఎన్ని సంస్థలకు ఎన్ని వేల కోట్లు మీరు ఒప్పందాలు చేసుకొని కొనుగోలు చేయకుండా ఈ సంస్థలకు చెల్లించిన మొత్తం ఎంత?